Mahabubnagar జిల్లా కేంద్రంలో ధన్వంతరి ఫార్మసీ కాలేజీలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాదయ్య గుప్తా హాజరయ్యి రెడ్ క్రాస్ చైర్మన్ నటరాజ్ గారితో కలిసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రెడ్ క్రాస్ చైర్మన్ నటరాజ్ మాట్లాడుతూ రక్తదానం మహాదానం, జిల్లా వ్యాప్తంగా నూట డెబ్బై నాలుగు మంది తలసేమియా చిన్నారులకు రక్తం స్వచ్ఛందంగా ఇస్తున్నామని తెలిపారు. ఆరోగ్యమైన యువతి యువకులకు ప్రతి మూడు నెలలకు ఒకసారి స్వచ్ఛందంగా రక్తదానం చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడాలని తెలియజేశారు. కార్యక్రమంలో M D Yadaiah Gupta, Red Cross chairman Nataraj, principal doctor Yashoda మరియు వైస్ ప్రిన్సిపల్ పాల్గొన్నారు.
ఏజ్లో ఉన్నప్పుడు మళ్ళీ మనకంతా రీగ్రూప్ అవుతుంటుంది బాడీలో. దీనివల్ల మనకు నష్టమయ్యేది కూడా ఏముండదు. ఇంకా మనం చాలా యాక్టివ్గా ఉంటుంటాము. అందుకని మీరు అందరు ఇస్తున్నందుకు మీకు అందరికి ఒకసారి మళ్ళీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
Honorable Chairman, Chanakya Educational Society, our respected guest, Chairman, Doctor Nataraj Garu, Red Cross Society, Mahabubnagar, faculty members, and my dear blood donors, I welcome you all for this blood donation camp twenty twenty-four. I am happy to announce and introduce Doctor Nataraj Garu, uh, President. He have received gold medal from a few words I am willing to express. Every drop of blood donated is truly a gift of life. It can make difference between life and death. The only way of accumulating blood at safe storage to meet emergency requirements for saving lives. On behalf of our institution, we extend a hearty appreciation to these unsung heroes who gave, who give the precious gift of life to man.
ట్రెజరర్గా పనిచేస్తూ ఒక రూపు తీసుకొచ్చిన పెద్దన్న యాదయ్య గారు, అట్లాగే ప్రిన్సిపల్ మేడం యశోద గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, మరి ఫార్మసీ స్టూడెంట్స్ అందరు కూడా గుడ్ మార్నింగ్ అమ్మా. అందరు డల్గా ఉన్నారు. Good morning. Thank you. Yes yes regarding blood donation.